అంగన్వాడీల్లో చిన్నారులకు బ్రేక్ఫాస్ట్. సో తెలంగాణలో అంగన్వాడీలకు సంబంధించి ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. కొత్త పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు బ్రేక్ఫాస్ట్ అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం ఈ కేంద్రాలకు వస్తున్న చిన్నారులకు ఒక పూట పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. ఇందులో భాగంగా బాలామృతంతో పాటు కోడిగుడ్డు ఇస్తున్నారు. కాగా అంగన్వాడీలకు మరింత మంది చిన్నారులు రప్పించేందుకు ఈ చర్య దోహదపడుతుందని మహిళా శిశు సంక్షేమాభివృద్ధి శాఖ అయితే తెలియజేసింది. చిన్నారులు వచ్చిన వెంటనే వారికి అల్పాహారాన్ని అందిస్తారు. ఇందుకు సంబంధించిన కసరత్తు వేగంగా పూర్తి చేసి పథకాన్ని అమలులోకి తీసుకురావాలని చెప్పేసి శిశు సంక్షేమ శాఖ అయితే భావిస్తోందన్నమాట. సో మొత్తంగా హైదరాబాద్లో 139 అంగన్వాడీ కేంద్రాల్లో ప్రయోగాత్మకంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పారు. సమీక్షలో నూతన అంగన్వాడీ భవనాల నిర్మాణం, మౌలిక వసతుల కల్పన, ఆరోగ్యలక్ష్మి మిషన్, వాత్సల్య మిషన్ శక్తి, చిన్నారులకు యూనిఫామ్లు పంపిణీ, అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు యూనిఫామ్ చీరల పంపిణీ, మొత్తం ఇలా చూసుకుంటే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ బలోపేతం, చిన్నారులకు విజయపాల సరఫరా తదితర అంశాలపై చర్చించారు. అంగన్వాడీ భవనాల నిర్మాణాలను వేగవంతం చేయాలని కూడా చెప్పారనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే మొత్తం మీద అంగన్వాడీలకు సంబంధించి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. కీలక నిర్ణయాలు అయితే చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.